మంటలు తగలడిపోతున్నాయి. అయ్యో త్యాగయ్య గారు, మంటలు మంటలు, రండి, తగలడిపోతున్నాయి, రండి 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 చూడండి. రే పుల్లయ్య, ఎల్లయ్య, రండి రండి.
అయ్యో రంగయ్య, మంగయ్య, రండి. భూదేవి, శాపం పెట్టకే, ఆ శాపాలన్నీ మనకే తగులుతున్నాయే. ఇది శాపాలతో అయ్యే పని కాదు, మన తెలివితేటలు ఉపయోగించాలి. వాడు నన్ను అవమానించాడు, వీడు నిన్ను అవమానించాడు. అందుచేత ఇద్దరి మీద మనం పగ తీర్చుకోవాలి. నేను వాడి దగ్గర చేరి వీడి గురించి, వీడి దగ్గర చేరి వాడి గురించి చెప్పి రెచ్చగొట్టి ఇద్దరిని లేకుండా చేస్తాను.
నేనే పరమ ప్రతివ్రతనైతే
అయ్యో భూదేవి, శాపాలు పెట్టకే, శాపాలు పెట్టకే.
అయితే అలనాటి ద్రౌపదిలా ఇదే నా ప్రతిజ్ఞ. మీరు వాళ్ళిద్దరి మీద పగ సాధించే వరకు నా సిగ మృడి వేయ.
ఎవరక్కడ?
ఎవరు లేరండి.
ఎవరూ లేరా? ఆవిడ ఎక్కడికి వెళుతున్నారు వెళ్ళి కనుక్కునండి.
అమ్మా, అమ్మా, మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
వెళ్ళేటప్పుడు ఎక్కడికి అని అడగకూడదు.
నిజమే రోయ్. అవును రోయ్. అయ్యా అయ్యా అయ్యా, వెళ్ళేటప్పుడు ఎక్కడికైనా అడగకూడదు.
ఆమె చెప్పింది మీకు, నాకు కాదు. అవునా? అవునా?
అవునయ్యా.
తెలిసి మరి మాకెందుకు చెప్పారు? పశువుల్లారా, ఈ ఇంటి నుండి ఆడవాళ్ళెవరూ ఒంటరిగా బయటికి వెళ్ళకూడదని చెప్పండి. వెళ్ళండి.
అమ్మా, ఈ ఇంటి ఆడవాళ్ళు ఒంటరిగా బయటికి వెళ్ళరు.
నేను ఈ ఇంటి ఆడదాన్ని కాదు.
రే రే రే, మీరు ఒంటరిగా వెళ్ళడానికి వీల్లేదు. మీతో పాటు మా బంట్లు కూడా వస్తారు.
బంట్లు కూడా వస్తే మే వెళ్ళాం, వస్తే మీరు రండి.
మేమా గుడిక? <laughs> మేం దేవుడి దగ్గరకు వెళ్ళాం, దేవుడే మా ఇంటికి వస్తాడు.
చూడండి, దేవుడి దగ్గరికి మనిషే వెళ్ళాలి, అప్పుడే దేవుడు గొప్పవాడు. దేవుడు మనిషి దగ్గరికి వస్తే దేవుడు చిన్నవాడు. దేవుణ్ణి చిన్నవాడుగా చూసేవాడు పరమ మూర్ఖుడు.
మిమ్మల్ని
కాదయ్యా, మిమ్మల్ని.
అంటే మేము వెళ్ళకపోతే మూర్ఖుల కింద లెక్క. అయితే వెళ్తాం.
మరి మేము?
వద్దు, ఇద్దరు మూర్ఖులు.
నిన్నే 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 నిన్నే. ఎవరో రాజేంద్ర బాబా. నమస్కారం బాబు, నమస్కారం నమస్కారం.
ఏం తాత, నువ్వింకా బతికే ఉన్నావా? నువ్వింకా బతికే ఉన్నావా?
ఏటి బాబు అంటున్నారు?
ఏం లేదు, ఈ మధ్య నువ్వు కనిపించలేదు కదా, చచ్చిపోయావేమో అనుకున్నాను.
మంచి పని చేశారు బాబు.
ఏమిటి?
చక్కని పిల్ల సీతాదేవిలో ఉంది బాబు. పెళ్లికి మా ముసలాళ్ళ పిల్లలేదేంటి బాబు? పుట్టబోయే బిడ్డకు మాత్రం మీ తాతగారి పేరు ఖచ్చితంగా పెట్టాల్సిందే.
ఒరే, ఎందుకో తెలియడం లేదురా, 2 రోజుల నుంచి ఈ అమ్మాయిని చూస్తుంటే నా మనసంతా ఏదో అయిపోతుందిరా.
మాకు ఏదో అయిపోతుందయ్యా.
పశువుల్లారా, నాకేదో అవుతుందిరా అంటే మీకు ఏదో అవుతుందా? చంపి చుట్టుకెళ్ళడేస్తారు పశువుల్లారా. ఒరే, ఇప్పుడు ఈ అమ్మాయిని ఇంట్లో ఉంచుకున్నావా పంపించేద్దామా? చెప్పండిరా, చెప్పండి.
మీరు ఉంచుకుందామంటే ఉంచుకుందామయ్యా, పంపించేద్దామంటే పంపించేద్దామయ్యా.
అయితే ఉంచుకుందాం.
అలాగే అయ్యా.
ఆ అమ్మాయి ఒప్పుకుంటే మనం పెళ్లి చేసుకుందాం. ఏం చేసుకుందాం? పశువుల్లారా, పెళ్లి చేసుకుందామంటారా? మనమంతా పాండవులు, ఆవిడ ద్రౌపది. చంపి చుట్టుకెళ్ళాడదీస్తాను. ఒరే,
అయ్యా,
అయ్యా
పెళ్లి చేసుకోవాలంటే ఏం చేయాలరా?
ప్రేమించాలయ్యా,
ప్రేమించాలంటే ఏం చేయాలరా?
ప్రసన్నం చేసుకోవాలయ్యా.
ప్రసన్నం చేసుకోవాలంటే ఏం చేయాలరా?
దగ్గర అవ్వాలయ్యా.
దగ్గరవ్వాలంటే ఏం చేయాలరా?
అవి వేయటం అవన్నీ చేసేయాలయ్యా.
ఆవిడికి ఏమిష్టం రా?
ఆడదానికి పువ్వులు చీరలు ఇట్టమయ్యా.
మరి చీరలా?
అమ్మగారి చీరలు ఉన్నాయి కదండి, అయ్యో నాకు కట్టుకొచ్చేద్దామయ్యా.
ఇప్పుడు చీరలొద్దు, మొదట పువ్వులే.
అరే ఏమిటిది?
పువ్వులు.
తెలుసు, పువ్వుల్ని ఇలా పాడు చేయకూడదు.
ఏ,
పువ్వులు పుట్టింది దేవుడి కోసం, ప్రేయసి ప్రియుల కోసం. రెండిటికీ కాకుండా ఇలా పాడు చేయడం పాపం.
మేం ప్రియులం కాదా?
ప్రియులకి కొన్ని లక్షణాలున్నాయి. మొరటుతనం, కరుకుతనం, మూర్ఖత్వం అసలు ఉండకూడదు.
అంటే
రోజుల్ని బట్టి వేషంలోనూ మాటల్లోనూ రూపంలోనూ తేడా లేకపోతే ఏ పిల్ల ఎవరినీ ప్రేమించడానికి ముందుకు రాదు.
<laughs> మా వేషానికి ఏమిటి, మమ్మల్ని అందరూ చూసి రాజకుమారుడు అంటూ ఉంటారు.
నిజం చెప్పమంటారా మీరెలా ఉన్నారని?
చెప్పండి.
బ్యాండ్ మాస్టర్లా ఉన్నారు.